మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉన్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే ఈ రాశి వారికి ముఖ్యంగా మనము ఈ సంవత్సరంలో ఉన్నటువంటి కాలము జనవరి నుంచి మే వరకు చూసినట్టయితే ఈ రాశి వారికి జనవరి మే మధ్య భాగంలో దాదాపుగా కేతు గ్రహం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. ఈ సంవత్సరం మొత్తము కేతు గ్రహం వల్ల మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. అయితే జనవరి మే కాలంలో కనుక చూసినట్టయితే కేతువు వల్ల ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు ఈ సంవత్సరం పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా విద్యార్థులకు కూడా చాలా చక్కటి మంచి సమయంగా చెప్పవచ్చు. విద్యార్థులు కూడా మంచి ఎక్సెల్ అవుతారు. చదువులో మంచి ప్రతిభను కనబరిచేటటువంటి అవకాశము మనకు మిథున రాశి వారికి ఈ సంవత్సరము గోచరిస్తుంది. అదేవిధంగా జూన్ తర్వాత అంటే జూన్ తర్వాత ఎప్పుడైతే గురువు కర్కటక రాశిలోకి సంచారం చేస్తాడో, ఎప్పుడైతే జూన్ రెండవ తేదీన